సర్వం ఆగచ్చతి. ప్రయత్నం వినా కిమపి న సిద్ధ్యతే. కాబట్టి ప్రయత్నం చేస్తే తప్పకుండా సంస్కృతం మన సొంతమే. సంస్కృతం ఇదేం పెద్ద బ్రహ్మ విద్య, బ్రహ్మ పదార్థం అసలే కాదు. చాలా సులభమైన భాష. అన్నిటికంటే డేట్ ఈజీ లాంగ్వేజ్ ఏది అంటే సాంస్క్రిట్, సంస్కృతం ఉత్తమోత్తమ భాష. దీన్ని
సుందరం సుందరం భాష,
సుందర భాష, ఉత్తమ భాష.
సుందర
పాఠ పాఠాలు అయిపోయి
అమృత భాష,
అమృత భాష.
సరళ భాష, దైవ భాష.
అనంతరం అస్మాకం. అస్మాకం అంటే మన యొక్క, అవర్స్. మమ భాష సంస్కృతం అస్తి. అస్మాకం భాష సంస్కృతం. మమ సంస్కృతిః సంస్కృతభాష అస్తి. అస్మాకం సంస్కృతిః సంస్కృతభాష అస్తి. మమ సృష్టికర్త బ్రహ్మదేవः అస్తి. అస్మాకం సృష్టికర్త బ్రహ్మదేవः అస్తి. మమ దేశः భారతదేశः అస్తి. అస్మాకం దేశः భారతదేశः అస్తి. అస్మాకం అంటే మన యొక్క.
మన యొక్క
పఠంతు, చదవండి. మమ భాష
సంస్కృత భాష
మమ భాష
మమ భాష సంస్కృత భాష అస్తి.
భాష సంస్కృతం అస్తి.
अस्माकं భాష
అస్మాకం భాష సంస్కృత భాష.
అస్మాకం భాష సంస్కృతం భాష అస్తి.
భాష
మమ సంస్కృ మమ సంస్కృతి సంస్కృత
సంస్కృత భాష अस्ति.
మమ సంస్కృతం
భాష అస్తి.
సంస్కృతిः సంస్కృత
అస్మా సంస్కృతి సంస్కృత భాష.
సంస్కృత
మమ సృష్టికర్త బ్రహ్మదేవः.
మమ సృష్టికర్త బ్రహ్మదేవः అస్తి.
अस्माकं
కర్త బ్రహ్మదేవ.
అస్మాకం సృష్టికర్త బ్రహ్మదేవः.
మమ దేశः భారతదేశः.
మమ దేశ భారతదేశం అస్తి.
अस्माकं देशः भारतदेशः.
అస్మాకం దేశः భారతదేశः అస్తి.
అస్మాకం అంటే
అస్మాకం భాష సంస్కృత భాష.
మన యొక్క
మమ సంస్కృతం సంస్కృత భాష అస్తి. అస్మాకం సంస్కృత సంస్కృత భాష అస్తి. మమ సృష్టికర్త బ్రహ్మదేవత అస్తి. అస్మాకం సృష్టికర్త బ్రహ్మదేవత అస్తి. మమ దేశం భారతదేశం అస్తి. అస్మాకం దేశ భారతదేశం అస్తి.
ఉత్తమం. కరతాడనం కుర్వంతు. క్లాప్స్. సమాప్తః పాఠः సమాప్తः. ఏకవింశతి దినాత్మక పాఠः సమాప్తం. ఒక రెండు రోజుల ముందే మనం ముగించుకున్నాం. కిమర్థం ఇత్యుక్తే వివిధ కారణ
एकोन एकोनविंशतिदिने पाठः अभवत्.
అభవత్.
अस्माकं पाठम् अद्य पूर्ण पूर्णं भवति वा?
अद्य सम्पूर्णपाठः समाप्तः.
ఎందుకంటే మళ్ళీ మనకు పునః ప్రవేశ కక్ష భవిష్యతి, ప్రవేశ తరగతి ప్రారంభమవుతుంది. అస్మిన్ మాసే ఏవ ప్రవేశాయాः పరీక్ష భవతి. ఈ నెలలో ప్రవేశ అనే పుస్తకం అది పరీక్ష.
ఎప్పటి నుంచి మొదలవుతుంది ప్రవేశ మీ క్లాసు?
ఆ ప్రవేశాలు జరుగుతూనే ఉన్నాయండి. దీనికి కంటిన్యూస్ క్లాస్ అంటే దీని తర్వాత నెక్స్ట్ లెవెల్ ప్రవేశ అన్నమాట. అడ్వాన్స్
ఇప్పుడు మీరు ఎప్పుడు ఎప్పటి నుంచి మీరు ఎప్పటి నుంచి చెప్తారు ప్రవేశ తరగతి?
నేను చెప్పట్లేదు, వేరే వాళ్ళు చెప్తున్నారు. మన దాంట్లో శ్వః ఆరభ్యవా పరశ్వః ఆరభ్యవా భవిష్యతి. మన దాంట్లో రేపటి నుండే ఎల్లుండి నుంచో మొదలవుతుంటుంది. కాకపోతే మనం ఈ దశదిన శిబిరం అంటారు, అంటే ఈ ట్వంటీ వన్ డేస్ కోర్స్ ఇది మన పూర్తయినది. దీని తర్వాత లెవెల్ ప్రవేశం మొదలెడతాం. అంటే ప్రతి ఫిబ్రవరిలో పరీక్ష ఉంటుంది, అనంతరం ఆగస్టు మధ్య పరీక్ష భవతి. ఫిబ్రవరి అండ్ ఆగస్టు మధ్య పరీక్ష భవతి.
ఇప్పుడు రేపటి నుంచి స్టార్ట్ అయ్యే క్లాస్ లింక్ పెడతారా ప్రవేశ?
ఇదే లింక్ ఉంటుంది. కానీ దానికి పుస్తకాన్ని భవితవ్యాన్ని, పుస్తకాలు ఉండాలి. పుస్తకాలు మీరు తెచ్చుకున్నారో లేదో తెలియదు, భవంతః ఆనితవంతः వా నవా న జానే. రేపటి నుంచి మనకు ప్రవేశం మొదలు పెట్టుకుంటాం.
టైం ఇదేనా ఆచార్య?
ఏషః ఏవ సమయః, ఇదే సమయం మనకు.
అభ్యాస
పరీక్ష ఎప్పుడు ఉంటుందంటే ట్వంటీ థర్డ్ త్రయోవింశతి దినాంకే పరీక్ష భవిష్యతి. ఇరవై ఇరవై మూడు నాడు పరీక్ష ఉంటుంది. ఇప్పుడు అయితే కొత్త వాళ్ళకైతే అవకాశం లేదు. ఇది ఇది పాత వాళ్ళు ఎవరైతే గత మాసంలో, ఆ ప్రగత మాసంలో, ఇంకా ముందు మాసంలో వచ్చిన వాళ్ళకి అవకాశం ఉంటుంది. బిఫోర్ జనవరి థర్టీయత్ త్రి జనవరి త్రింశత్.
మహాశయ మధ్యన ఆ, చేరానండి.
అందుకే నేను మీకు మధ్యలో చెప్పాను నేను, పుస్తకాలు తీసుకోండి తర్వాత అవకాశం ఉండదు అని.
ఆహా. ఈ- ఇప్పుడు పుస్తకాలు ఇప్పుడు దొరుకుతాయండి ఇవి మీరు ప-
ఇప్పుడు కూడా పుస్తకాలు తీసుకోవచ్చు, కానీ పరీక్ష ఇప్పుడు రాయడానికి అవకాశం లేదు.
అదే పుస్తకాలు అంటే ఈ కింది అడ్రస్ దొరుకుతాయి మనకు.
ఇక్కడ మీకు అడ్రస్, ఫోన్ నెంబర్ అవన్నీ పంపించాను కదా.
అవునండి, సెక్రటరీ మణికొండ, మణికొండలో.
మణికొండలో ఉంటుంది, పుప్పాలగూడ సెక్రటరీ.
ఆహా.
ఇది హైదరాబాద్లో ఉన్న వారికి. మిగతా అంటే ఇక్కడ తెలంగాణకి ఇక్కడ కేంద్రము, అక్కడ ఆంధ్రప్రదేశ్కి అక్కడ విజయవాడ కేంద్రం.
విజయవాడ అడ్రస్ పెట్టలేదు గురు ఆచార్య.
విజయవాడ అక్కడ కూడా అయిపోయింది. తత్రాపి సమాప్తం, తత్రాపి సమయః సమాప్తః. అక్కడిది కూడా సమయం అయిపోయింది. నేను పంపిస్తా వాట్సాప్ మధ్య ప్రేషయిష్యామి. లేదంటే మీరు
పాలా పాలమూరులో లేదండి.
కుత్ర
పాలమూరు.
పాలమూరు, పాలమూరు అంటే ఇక్కడ
నగర్.
ఇరవై మంది ఉంటే అక్కడ సెంటర్ పెడతారు.
గురు.
ఎక్కడైతే ఒక వింశతి జనాః భవంతి తత్ర సెంటర్ స్థాపయంతి. అంటే ఇరవైకి తక్కువ ఉంటే వాళ్ళు సెంటర్ పెట్టరు. ఇరవై
ఇప్పుడు పరీక్ష ఎప్పుడు ఉందండి? ఇరవై మూడు ఉందా?
ఇరవై మూడు త్రయోవింశతి దినాంకే
అంటే ఇరవై
ప్రతి లాస్ట్ సండే ఉంటుంది. ఇక్కడ చూడండి, గూగుల్లోకి వెళ్ళి సంస్కృత భారతి డాట్ ఇన్ దీన్ని సెర్చ్ చేస్తే మనకు మొట్టమొదటిది వచ్చి సంస్కృత భారతి వస్తుంది. ఇక్కడ దీంట్లో వెబ్సైట్ సంస్కృతమా ఇంగ్లీషా, అందరికీ ఇంగ్లీష్ ఎక్కువ కాబట్టి ఇంగ్లీష్ పెట్టుకుందాం. ఈ వెబ్సైట్ ఓపెన్ అవుతుంది ఇక్కడ. దీంట్లో మనం ఇప్పుడు చెప్పుకుంది కరస్పాండెన్స్ కోర్స్ డీటెయిల్స్. ఇక్కడ ఇక్కడ స్పోకెన్ సంస్కృతం ఇప్పటివరకు మనం చెప్పుకున్నాం. ఇది ఈ కరస్పాండెన్స్ కోర్స్ డీటెయిల్స్ చూద్దాం ఒకసారి. ఇక్కడ ఫోర్ లెవెల్స్ ఉంటాయి దీంట్లో. పత్రాలయ పత్రాచార ద్వారా సంస్కృతం, పోస్టల్ సంస్కృత్ కోర్స్. ఈ ప్రవేశ అనేది మొదటిది, తర్వాత పరిచయ, తర్వాత శిక్ష, తర్వాత కోవిద. నాలుగు లెవెల్స్ ఉంటాయి. ఒక్కొక్కటి ఈచ్ లెవెల్ సిక్స్ మంత్స్, ఒక్కొక్కటి ఆరు నెలలు ఉంటుంది. ఈ ఆరు నెలలకు గాను మూడు వందల రూపాయలే తీసుకుంటారు. ఇదన్ ఎలాంటి లాభాపేక్ష లేకుండా ఈ యొక్క పరీక్ష నిర్వహణ చేస్తారు. ఇది twice a year around February and August. Examination schedule ఎప్పుడు ఉంటుంది అంటే ఒకసారి ఫిబ్రవరిలో ఉంటుంది, ఒకసారి ఆగస్టులో ఉంటుంది. ఫీ
మేము జాయిన్ కావచ్చండి మహాశయ మహోదయ? దీంట్లో దీంట్లో జాయిన్ కావచ్చు కదా మేము మాలాంటి వాళ్ళం?
ఇది ఇది నెక్స్ట్ లెవెల్ ఇదే. మనం దీని తర్వాత ఇప్పుడు ఈ పాఠాలు అయిపోయిన తర్వాత ప్రవేశంలో చేరాలి మనం అంతా.
ఈ నెక్స్ట్ లెవెల్.
ఫస్ట్ లెవెల్ ఇది. దీంట్లో ఫోర్ లెవెల్స్ ఉంటాయి మళ్ళీ. ఇప్పుడేమో ఫౌండేషన్ కోర్స్ అనుకోవచ్చు అది మనకి చెప్పుకున్నది. అయితే దీంట్లో చెప్పినవన్నీ కూడా ఈ పుస్తకాల్లో వస్తాయి, ప్రవేశంలో అయితే ఎక్కువగా ఉంటుంది మనకి.
ఈ ప్రవేశ మొత్తం ఆరు నెలల కోర్సు. ఆరు నెలల్లో మనకు పరీక్ష ఉంటుంది. తర్వాత ఆన్లైన్లో ఇలానే పాఠాలు చెప్తారు, మెటీరియల్ పంపిస్తారు. మెటీరియల్ చూస్తూ కూడా మనం చదువుకోవచ్చును, పరీక్ష రాయొచ్చును, లేదా ఇలా ఆన్లైన్లో వినొచ్చును, లేదా ప్రత్యక్ష తరగతులు కూడా ఉంటాయి, ఆఫ్లైన్ తరగతులు కూడా ఉంటాయి. ఎక్కడైతే మనం
ప్రవేశ పరీక్షల మహోదయ, ప్రవేశ పరీక్షల్లో ఇప్పుడు మీరు ఈ ట్వంటీ వన్ డేస్ చెప్పినారు కదా, ఆ అదే ఉంటుందా లేకుంటే బుక్ మళ్ళీ పుస్తకంలో తీసు
దాదాపుగా ఇవే ఎక్కువ వస్తాయి. ఒక సెవెంటీ పర్సెంట్ ఇవే ఉంటాయి. ఇంకొక థర్టీ పర్సెంట్ కొద్దిగా అడ్వాన్స్ ఉంటుంది.
ఆహా.
అది కూడా మీరు చదవగలుగుతారు, అంత తెలుగులో ఉంటుంది కాబట్టి చింత నాస్తి.
మహోదయ మహోదయ శ్వః సహ ప్రవేశ కక్ష, పరిచయ కక్ష.
ప్రవేశ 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 ఉంటుంది. అంటే మనం కొద్దిగా రెండు రోజులు ముందుగా ముగించుకున్నాం ఈయన ఈసారి.
మహోదయ.
మామూలుగా అయితే ట్వంటీ వన్ డేస్ ఉంటుంది, మనకు ఈ ఎయిటీన్త్ డేకే మనం పూర్తి చేసాం. చెప్పండి.
చాలా హ్యాపీగా మీరు చెప్పారండి పాఠాలని.
మీరు విన్నారు కాబట్టి నేను చెప్పాను.
చాలా సంతోషం అనిపించింది.
రేపటి నుంచి అయితే క్లాసులకి అటెండ్
చాలా బాగా చెప్పారు.
చాలా సంతోషం మహోదయ.
అవ్వక్కర్లేదండి.
ఆడుతూ పాడుతూ మమ్మల్ని చిన్న పిల్లల్ని చేసి చాలా బాగా చెప్పారు.
అందరూ వింటారు.
లేకపోతే నన్ను నన్ను ఆడుకోరు మీరు.
మహోదయ, గురుదక్షిణ ఈ నెంబర్కి పంపించవచ్చా?
అంటే బాగా అర్థమయ్యేటట్లా.
ఏమండి?
నేర్చుకున్నంతలో నేర్చుకున్నంతలో వంద శాతం ఒక్కసారి రాకపోవచ్చు కానీ, వంద శాతం ఒక్కసారి రాకపోవచ్చు కానీ కనీసం యాభై శాతం అయితే ఇప్పటికే దాదాపు అందరికీ అందింది అనుకుంటున్నాను నేను.
గురుదక్షిణ ఈ నెంబర్కి పంపించవచ్చా?
మహోదయ, కోవిడ్ అయిన తర్వాత ఏమన్నా మీకు మాకు ఒక గేమ్ అనేది నడిచేదేమో కానీ ఇప్పుడు ఏం లేదులేండి.
అది.
కంగారు.
ఏం లేదు, మీరు ప్రవేశ సమాప్తి అనంతరం మీరు కూడా పాఠాలు ప్రారంభం చేయొచ్చు. దాదాపుగా మనకు ఇవే పాఠాలు ఉంటాయి. మనం కూడా ఏం చేయాలంటే మన దగ్గరలో ఉన్న పాఠశాలకు వెళ్ళాలి. ఇట్లా దీంట్లో ఇంకొక ఆయామ కూడా ఉంటుంది. ఆయామ అంటే ఇంట్లో రకరకాలుగా ఉంటుంది. చిన్నపిల్లలకి ఒక కోర్సు ఉంటుందన్నమాట. ఇదేంటిది? సంస్కృతంతో గీత సంవాదశాల ఢిల్లీ ప్రాజెక్ట్ కోర్సెస్. ఇక్కడ కోర్సెస్ చిన్నపిల్లలకి ఏముంటుందో సరళ, సరస, సుగమ అని ఒక ఫోర్ లెవెల్స్ ఉంటాయి. వాళ్ళకు కూడా సరళ పరీక్ష ఇక్కడ.
ఈ పెద్దవాళ్ళకి ప్రవేశ పరిచయ శిక్షా కోవిదలాగా ఉంటాయి. చిన్నపిల్లలకి ఇక్కడ సరళ అని ఉంటుంది. సరళ, సుగమ, సరస, సుఖద. ఇది అంటే బిలో ట్వెల్వ్ ఇయర్స్కి. ఇది each level three months course అనమాట. అంటే వారానికి ఒక రోజు మనం వెళ్ళి చెప్పొచ్చు, వారానికి ఒక రోజు రెండు రోజులు అట్లా. ఎక్కడైనా మన దగ్గరలో fourth standard to seventh standard అని పెట్టారు ఇక్కడ ప్రీ ప్రైమరీ స్కూల్ చిల్డ్రన్కి.
ఆ, బెంగళూరులో ఉందా మహోదయ చిన్నపిల్లలకి?
ఇది మనం ఎవరైనా చెప్పొచ్చు. మనం ఈ పుస్తకాలు తీసుకొని మనం ఏదైనా స్కూల్లో సంస్కృతం ఇంట్రడ్యూస్ పరిచయం కరణీయం ఇత్యుక్తే ఈ పుస్తకాలు తీసుకొని మనం కూడా చెప్పొచ్చు.
ఆహా.
ఏముంటుంది పోర్షన్ అంటే ఇప్పుడు చెప్పుకునేది మనం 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 చెప్పుకున్న పోర్షనే ఉంటుంది.
ఆహా.
అంటే మనం కూడా శిక్షకులుగా తయారు కావచ్చు అట్లా. దీన్ని కూడా సర్టిఫికెట్ ఇస్తారు మనకు. మధ్యమ, విశారద, భూషణ్ అని హిందీలో ఉంటుంది కదా, అట్లానే సరళ, సుగమ, సరస, సుఖద అని చిన్నపిల్లలకి బిలో ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి అక్కడ మనం వెళ్ళి పిల్లలకు ఒక ఎంతో కొంత ఫిఫ్టీ రూపీసో సిక్స్టీ రూపీసో ఉంటుంది ఆ పుస్తకము.
ఉమ్.
అంటే పుస్తకం విలువ కాదు అది, మొత్తం కోర్సు సర్టిఫికేట్ ఇస్తారు, పరీక్ష పెడతారు, దాన్ని కూడా శిక్షకులు వస్తారు, చెప్తారు. కాకపోతే మనం అక్కడ కోఆర్డినేటర్గా సంయోజక రూపేణ భవితవ్యం. లేదంటే మనం కూడా టీచర్గా చెప్పొచ్చు. ఒకసారి వాళ్ళు వాళ్ళే వస్తారు, సంస్కృత భారతి నుంచి వచ్చి మనకు టీ పాఠం చెప్పి వెళ్తారు. లేదు మనకు శిక్షణ ఇస్తారు, మనమే పాఠం చెప్పవచ్చు. అలా అదొకటి ఆయామం చిన్నపిల్లలకి. ఆఫ్టర్ ట్వెల్వ్ ఇయర్స్ మనకు ప్రవేశ పరిచయ శిక్ష కోవిద ఇలా ఉంటుంది. తర్వాత సంవాదశాల అని ఒకటి ఉంటుంది. ఈ సంవాదశాల ఏంటంటే అక్కడే ఒక పదిహేను రోజులు ఉండాలి. ఒకటి ఢిల్లీ ఉంటుంది, ఇంకోటి కాశీ.
ట్రైనింగ్ లో
ఆ ట్రైనింగ్ సెంటర్ అన్నమాట. ఆడవాళ్ళకి మగవాళ్ళకి వేరు వేరు వసతి ఉంటుంది. అక్కడ ఒక పదిహేను రోజులు అంటే ఉదయం సాయ ఉదయం నుంచి సాయంత్రం వరకు సంస్కృతమే. లేచినప్పటి నుంచి ప్రాతః ఆరభ్య సాయం పర్యంతం సంస్కృతమేవ భవతి. ఆ భోజనం, యోగాభ్యాసం నుంచి ప్రార్థన, ప్రాతస్మరణం నుంచి ప్రారంభమవుతుంది ఉదయం. ప్రాతస్మరణ సంస్కృత శ్లోకాలు, యోగ యోగా సంస్కృతం, భోజనం అల్పాహారం సంస్కృతం, ఛాయం సంస్కృతం, క్రీడా సంస్కృతం, భోజనం సంస్కృతం, నిద్ర అపి సంస్కృతం, స్వప్నం అపి సంస్కృతం.
ఎక్కడ మహోదయ? హైదరాబాద్ లోనా?
హైదరాబాద్లో లేదు ఇది ప్రస్తుతం, మనకు ఒకటి ఢిల్లీ ఢిల్లీలో ఉంది, ఆ తర్వాత కాశీలో ఉంది. ఢిల్లీ అండ్ కాశీ. మనకు హైదరాబాద్లో ఎప్పుడు సమ్మర్ క్యాంప్ పెడతారు, అప్పుడు ఏడు రోజులు పన్నెండు రోజులు ఉంటుంది మనకు.
ఇది ఇది పదిహేను రోజులు, ఇది నిరంతరం శిక్షణ. ఈ సంవాదశాల అనేది నిరంతర శిక్షణ అన్నమాట, ఎప్పుడూ జరుగుతుంటుంది. పన్నెండు నెలలు, సంవత్సరంలో పన్నెండు నెలలు ఇది రెగ్యులర్గా ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒక బ్యాచ్ వెళ్తుంది. One to fi fourteen and sixteen to thirty eighth. ఒకటో ఒకటో తారీఖు నుంచి పది పద్నాలుగో తారీఖు వరకు ఒక బ్యాచ్, పదహారు నుంచి ముప్పై వరకు రెండో బ్యాచ్. ప్రతి నెల రెండు బ్యాచ్లు అవుతుంటాయి. ఎవరైనా వెళ్ళొచ్చు దానికి. దానికి ఎంత ఉంటుంది, ఒక వెయ్యి రూపాయలు ఏదో ఫీజు తీసుకుంటా, అంటే ఆ భోజనానికి వసతికి అంతే. మొత్తం పదిహేను రోజులకు కలిపి కోర్సుకు దానికి ఏం డబ్బులు ఏం తీసుకోరు, ఫ్రీగా చెప్తారు అక్కడ. ఇంకా అక్కడికి వెళ్తే
ఆచార్య ఆచార్య హిందీ భాషలో హిందీలో రాష్ట్ర భాష వరకు నేర్చుకున్నానండి. ఇప్పుడు అదేమన్నా ఉపయోగపడుతుందంటారా నాకు?
తప్పకుండా భాష నేర్చుకుంటే ఎక్కడో అక్కడ ఉపయోగపడుతూనే ఉంటుందండి భాష.
ఆ! ఇక్కడండి సంస్కృతం నేర్చుకోవడానికి అది వేరు. హిందీ నేర్చుకున్నాను కదా!
తప్ప మీకు లిపి అదే ఉంటుంది కదా, దేవనాగరి లిపి హిందీకి ఉంటుంది, హిందీకి లిపి లేదు, దేవనాగరి లిపి తీసుకున్నారు వాళ్ళు.
ఓకే.
ఇక్కడ ఇచ్చాడు విజయవాడ ఎవరు అడిగారు, Samskrita Bharati twenty three twenty three thirty Sivarao road, Satyanarayanapuram, Vijayawada, Andhra Pradesh.
హ్మ్.
ఇక్కడ విజయవాడలో మనకి ఇక్కడ దొరుకుతాయి పుస్తకాలు.
ఆ! నేనేనండి. నేను
ఫోన్ నెంబర్ కూడా ఇక్కడ ఇచ్చాడు, మీరు రాసుకోవచ్చు, nine eight four eight triple four nine six.
Triple four nine.
ఇక్కడ విజయవాడ వాళ్ళకి కాంటాక్ట్ చేస్తే ఎక్కడ మనం మొత్తం ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు ఇస్తారు, ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది అక్కడ రాసుకోవచ్చు మనం. ఇక్కడ అన్ని స్టేట్ లెవెల్ అన్నీ ఇచ్చాడు, ఏ స్టేట్కి ఆ స్టేట్ ఇక్కడ మొత్తం వెబ్సైట్లో అన్నీ కూడా మనకు పొందుపరిచారు. సంస్కృత భారతి డాట్. ఆ తర్వాత పుస్తకాలు ఉన్నాయండి, బుక్స్ కొన్ని వేల పుస్తకాలు ఉన్నాయి. ఇప్పుడు మనం చెప్పుకున్నాము, రోజు ఒక కథ చెప్పుకుంటాం కదా, ఆ కథ ఎందులో ఉంటుందంటే సుగంధ అని ఒక పుస్తకం ఉంటుంది, చూస్తున్నా ఎక్కడ ఉందా అని. ఆ గీతం చెప్పుకున్నాం మనం, ఆ గీతం మీకు సంస్కృత వ్యవహార సహస్రి అని ఇది ఉంటుంది. దీంట్లో వెయ్యి పదాలు ఉంటాయి, వెయ్యి వా వాక్యాలు ఉంటాయి. సంస్కృత వ్యవహార సహస్రి, సంస్కృత భారతి వాళ్ళు. మనం ఇప్పటివరకు చెప్పుకున్నాం కదా, ఈ స్లైడ్స్ అన్నీ నాకు కావాలని చాలామంది అడిగారు. ఇవి అభ్యాస పుస్తకం అని ఒకటి ఉంటుంది, దీంట్లో ఉంటాయి పుస్తక రూపంలో. దీంట్లో మనకు ఇగో భవతః నామకిం భవత్యాహ నామకిం ఇది కనబడుతుంది కదా, దీంట్లో ఇవన్నీ ఇట్లా చిత్రాలతో సహితంగా ఉంటాయి. ఇది దీని పేరు అభ్యాస పుస్తకం. మీకు ముందే ఎందుకు చెప్పలేదంటే ముందే తెచ్చుకుంటే మరి నాకు పాఠాలు చెప్తారు అందుకే. సులేఖావళి అని ఇక్కడ ఒకటి రాయడానికి ఉంటుంది, చక్కగా రాసుకోవచ్చు. మన లిపి నాకు తెలియదండి, నేను ఎట్లా అభ్యాసం చేయాలంటే మనం చిన్నపిల్లలం కాబట్టి ఆ నుంచి దీంట్లో అన్ని కూడా హ్యాండ్ రైటింగ్ కోసం.
తర్వాత సంభా
మహోదయ క్షమస్వ, భవన్నామం భవన్నామధేయం?
మమ మమ నామ తిరుమలేశः.
తిరుమలేశ్ తిరుమలేశ్.
తిరుమలేశ.
నమస్తే గురూజీ. గురూజీ,
అమ్మ
క్లాసులు అయిపోయాయి కదా, మీకు గురుదక్షిణ పంపేమంటే ఎలా పంపించాలండి, దేనికి పంపించాలో చెప్తారు.
దక్షిణ ఉంది ఒక పుష్పం,
మిమ్మల్ని అడగచ్చా అడగకూడదో తెలియదు అని అడుగుతున్నా.
గురుదక్షిణ పుష్పం కూడా వేసి గురుదక్షిణ అని చెప్పవచ్చు. గురుదక్షిణ అది ముఖ్యం కాదు మనకు.
అలా కాదండి,
సంస్కృతం నేర్చుకొని పది మంది చెప్పడమే గురుదక్షిణ.
అయినా కూడా కొద్దిగా
గూగుల్ పే చేయవచ్చండి మహోదయ? గురుదక్షిణ గూగుల్ పే ద్వారా పంపవచ్చా?
अस्ति, गूगल् पे अस्ति, फोन् पे अस्ति, किन्तु तद् मुख्यं नास्ति। संस्कृतपठनमेव अस्माकं मुख्यं।
అంటే ఇది మీరు ఇచ్చిన శిక్షణ గురుదక్షిణ లేకుండా పూర్తి కాదు, సంపూర్ణం కాదు కదా. సంపూర్ణం నాస్తి అస్తి, అసలు సంపూర్ణం నాస్తి.
మాకు ఫలితం దక్కదండి.
समयः समाप्तः किल, అందుకే మాస్తు.
ప్రవేశ పరీక్ష పూర్తయిన వాళ్ళు తరగతులు చెప్పొచ్చా అండి?
ప్రవేశ ఇప్పటి నుంచే.